హాయ్ అండి అందరికీ, నేను మీ It's Mee Sandhya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢం సేల్ స్టాక్లో అయితే చాలా వెరైటీస్ వచ్చాయి కదా. టూ త్రీ డేస్ నుంచి అయితే స్టాక్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేశాను. సడన్ గా గ్యాప్ వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. గ్యాప్ అయితే ఇవ్వలేదు, గ్యాప్ అయితే వచ్చేసింది. అందులో ఇంకొక వెరైటీ చందేరి క్లాత్ అండి. ఇది ఫుల్ యోక్ పార్ట్ అంతా మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. వీ నెక్ అయితే వస్తుంది. Three by four hands full అంతా మిర్రర్స్ మిర్రర్స్ లా అయితే ఉంటాయి. ఫుల్ గేరా ఉంటుంది. Only two piece yoke part లో అయితే వర్క్ కూడా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ క్లాత్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి. ఎనీ టూ పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో అవైలబిలిటీలో ఉంది. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ రెడ్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంది. ఇది టూ పీస్. దీని ఫుల్ లెంత్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఫుల్ అయితే ఇలా వచ్చేసింది. ఫుల్ ఫుల్ గేరాతో ఉంది. టూ పీస్ బాటమ్ కూడా వచ్చేస్తుంది. Full colour combination, only red colour మాత్రమే. కలర్స్ అయితే అవైలబిలిటీలో లేవు. ఇదైతే రెడ్ కలర్ అండి. చాలా బాగుంది క్వాలిటీ. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను, ఆన్లైన్ లో అయితే బుక్ చేసేసుకోండి. మన దగ్గర శారీస్, డ్రెస్సెస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకొకటి పర్పుల్ కలర్, ఇది కూడా యోక్ పార్ట్ లో వర్క్ వస్తుంది. వీ నెక్ వచ్చేస్తుంది. డిజైనర్ పీస్, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్, చాలా బాగుంది. ఓన్లీ పర్పుల్ కలర్ అవైలబిలిటీలోనే ఉంది. మంచి గ్రీన్, ఆలివ్ గ్రీన్ అంటారు కదా, అలా మంచి గ్రీన్, చిన్న బీడ్స్ తో అయితే వర్క్ వచ్చింది. దగ్గర నుంచి చూపించేస్తున్నాను. క్వాలిటీ చాలా బాగుంది. ఇది M only X L two sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ గేరా వస్తుంది, చాలా పెద్ద గేరా వస్తుంది. ఫుల్ వర్క్ వస్తుంది. డిజైనర్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. చాలా చాలా బాగుంది. ఇంకొకటి ఈ ప్యాటర్న్, ఇది ఓన్లీ టాప్ వెరైటీ, చాలా బాగుంది. ఇవి ఏవి నాకు షార్ట్ వీడియోస్లో వీడియోస్లో ఏది ఓపెన్ చేసి అయితే చూపించలేదు, అందుకే ఈ రోజు అయితే ఈ వీడియోలో ఈ త్రీ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇది ఓన్లీ టాప్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎలెన్ క్వాలిటీ, ఎలెన్ మోడల్. ముందుకైతే చిన్న కట్ అయితే వస్తుంది. Light purple colour combination, light చాలా లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్. చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అవే మోడల్స్ అండి. మీకు వీడియో టర్న్ చేసి చూపిస్తాను. ఇవన్నీ అవే మోడల్స్. ఇదొకటి, చాలా వెరైటీస్ అయితే.